ఫిబ్రవరి 1 నుంచి 3 దాకా cpm ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 27వ మహాసభలు నెల్లూరులో ఘనంగా జరిగాయి. ఈ మహాసభలను పురస్కరించుకొని nellore జిల్లా కమిటీ వివిధ ప్రాంతాలను, nellore నగరాన్ని ఎర్ర జెండాలు, తోరణాలతో ముస్తాబు చేశాయి. మహాసభ ప్రతినిధుల సభలు జరిగే ప్రాంగణాలను అందంగా తీర్చిదిద్దాయి. మహాసభ ప్రతినిధుల సభ నిర్వహించే ప్రాంగణానికి comrade సీతారాం ఏచూరి నగర్గా పేర్కొన్నారు. ముందు ఎంట్రన్స్ను ఎర్రకోటను పోలి ఉండేలా ప్రాంగణాన్ని అందంగా తీర్చిదిద్దారు. ప్రతినిధుల సభకు వెళ్లే మార్గంలో cpm అగ్రనాయకులు comrade sundaraiah, కేరళ మాజీ ముఖ్యమంత్రి EMS Namboodiripad, comrade Harikishan Singh Surjeet, comrade Pramod Das Gupta, comrade AK Gopalan, comrade BT Ranadive, comrade Makineni Basavapunnaiah, comrade P Rammurthy, comrade Paschim Bengal మాజీ ముఖ్యమంత్రి comrade జ్యోతి బసు చిత్రపటాలను ఏర్పాటు చేశారు. ఆ పక్కనే ప్రథమ మహాసభ నుంచి 26వ మహాసభ వరకు ఎన్నికైన రాష్ట్ర నాయకత్వ చిత్రపటాలను ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు.
ఇప్పుడే ఇక్కడే ఈ క్షణం ఈ నిమిషం ఈ సందర్భంలోనే మార్క్సిజం అవసరం.
అనంతరం మార్క్స్, లెనిన్, ఎంగిల్స్, స్టాలిన్ చిత్రపటాలను ఏర్పాటు చేశారు. మొదటి రోజు మహాసభల ప్రారంభ సూచికగా పార్టీ జెండాను మాజీ రాష్ట్ర కార్యదర్శి పి మధు ఆవిష్కరించారు.
ఉంటాయి కదా జెండా అన్నీ వచ్చేదా ముందుకెళ్తారు.
గింతలు అలుముకుంది. పేదల కోసమే పుట్టిన పార్టీ, దోపిడిని ఎదిరించే స్ఫూర్తి, కులాల మతాల తేడా తలచని లౌకిక తత్వం పునాది మీద, సామ్యవాదమే మన ప్రయాణమై, సమానత్వమే మన నినాదమై, కార్మిక విప్లవ విజయం కోసం మన గొంతులు వినిపించాలో. అడుగులు వెయ్యండో ఎర్రని జెండా పట్టండో, అడుగులు వెయ్యండో ఎర్రని జెండా పట్టండో, అడుగులు వెయ్యండో ఎర్రని జెండా పట్టండో.
అంతకుముందు రాష్ట్ర వ్యాప్తంగా 5 చోట్ల ప్రారంభమై మహాసభల ప్రాంగణంకు చేరుకున్న 5 జాతాల పతాకాలను cpm జాతీయ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం అందుకుంది. అనంతరం అమరవీరుల స్తూపానికి పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు ఎంఏ బేబీ, బివి రాఘవులు, రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, కేంద్ర కమిటీ సభ్యులు MA Gafoor, B Venkat, Hemalatha, Punyavathi, Arun Kumar, CPI రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, cpm రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, రాష్ట్ర కమిటీ సభ్యులు, రాష్ట్ర మహాసభకు విచ్చేసిన ప్రతినిధులు ఘనంగా నివాళులర్పించారు.
సుత్తి కొడవలి చుట్టాలైతిరా మా వీరులారా, ఎర్రజెండా మెరుపులైతిరా వీరులారా సూరులారా, ఎర్రజెండా బిడ్డలారా. స్టేట్ సెక్రటరీ సభ్యులు ఎంపీ కడవలి చుట్టాలైతిరా మా వీరులారా, ఎర్రజెండా మెరుపులైతిరా. తలుపు తీసి పట్టాకోసే వేళల్లో, తలుపు తీసి కోసే వేళల్లో, ఇంటిలోని బిడ్డలైతిరా మా వీరులారా. ముద్దు ముద్దు పేరులైతిరా వీరులారా సూరులారా, ఎర్రజెండా బిడ్డలారా, వీరులారా, శూరులారా, పొద్దు పొద్దు వెలుగులైతిరా, వీరులారా, శూరులారా.
అనంతరం cpm కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ అధ్యక్షతన ప్రారంభ సభ జరిగింది. ఈ ప్రారంభ సభలో ఇటీవల 3 సంవత్సరాల కాలంలో మరణించిన cpm జాతీయ, రాష్ట్ర, స్థానిక నాయకులకు మరియు ప్రముఖులకు మహాసభ సంతాపం ప్రకటించింది. ప్రారంభ సభలో ఆహ్వాన సంఘం అధ్యక్షులు మాదాల వెంకటేశ్వరరావు మాట్లాడారు. ప్రారంభ ఉపన్యాసం కేరళ మాజీ మంత్రి, పోలిట్ బ్యూరో సభ్యులు ఎంఏ బేబీ ప్రారంభించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రంలో bjp ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును ఎండగట్టారు. రాష్ట్రాల హక్కులను ఎలా కాలరాస్తుందో ఆయన వివరించారు. బడా కార్పొరేట్లకు సంపదను ఎలా కట్టబెడుతుందో అంకెలతో వివరించారు. ప్రశ్నించే వారిని ఎలా జైళ్లకు పంపుతుందో తెలిపారు. bjp మతతత్వ ప్రమాదాన్ని తక్కువ అంచనా వేయకూడదని పార్టీ సభ్యులకు సూచించారు. ఈ ప్రారంభ సభలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ పాల్గొని మాట్లాడారు. అనంతరం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు నిర్మాణ నివేదికను ప్రవేశపెట్టారు. దీనిపై జిల్లాల వారీగా, రంగాల వారీగా చర్చించారు. వారి జిల్లాల్లో కార్మికులు, రైతులు, పేదలు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించి కార్యాచరణ రూపొందించుకున్నారు. రాష్ట్ర సమగ్రాభివృద్ధి, సాగునీటి ప్రాజెక్టులు, రాష్ట్రానికి రావాల్సిన నిధులు, కార్మికులు, రైతులు, పేదలు, కూలీలు, ప్రజలు, మహిళలు, మైనార్టీలు, దళితులు, గిరిజనులు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై పలు తీర్మానాలను మహాసభ ఆమోదించింది. చివరి మూడవ రోజు మహాసభకు హాజరైన ప్రతినిధులు 50 మందితో రాష్ట్ర కమిటీని ఎన్నుకోగా, రాష్ట్ర కమిటీ రాష్ట్ర కార్యదర్శిని, రాష్ట్ర కార్యదర్శి వర్గాన్ని ఎన్నుకుంది. రాష్ట్ర కార్యదర్శిగా వి శ్రీనివాసరావు తిరిగి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. 15 మందితో రాష్ట్ర కార్యదర్శి వర్గం ఏర్పడింది. రాష్ట్ర కార్యదర్శి వర్గం కమిటీ నుండి వయస్సు, వివిధ సమీకరణ రీత్యా రిలీవ్ అయిన సభ్యులకు మహాసభ ప్రత్యేక అభినందనలు తెలిపింది. మూడవ రోజు సాయంత్రం భారీ ప్రదర్శన బహిరంగ సభకు cpm పోలిట్ బ్యూరో సభ్యులు comrade బృందాకారత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆత్మకూరు బస్టాండ్ నుంచి భారీ ప్రదర్శన ప్రారంభమైంది. ప్రదర్శన ముందు భాగాన 27వ మహాసభను పురస్కరించుకొని 27 జెండాలతోటి మహిళలు ముందు భాగాన నిలిచారు. రెడ్ సెట్ వాలంటీర్లు కవాతును నిర్వహించారు. ప్రదర్శన ముందు భాగంలో రాష్ట్ర నాయకత్వం ఉండగా ఓపెన్ టాప్ జీప్లో పోలిట్ బ్యూరో సభ్యులు బృందాకారత్, ఎంఏ బేబీ, బివి రాఘవులు, వి శ్రీనివాసరావు ర్యాలీలో పాల్గొన్నారు. విఆర్ఎస్ గ్రౌండ్ వరకు ఈ ర్యాలీ సాగింది. మధ్యలో పుచ్చలపల్లి sundaraiah విగ్రహానికి పోలిట్ బ్యూరో సభ్యులు బృందాకారత్, ఎంఏ బేబీ, బివి రాఘవులు, రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్, హేమలత, అరుణ్ కుమార్ పూలమాల వేసి నివాళులర్పించారు.
comrade పుచ్చలపల్లి sundaraiah గారికి పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తారు. పుచ్చలపల్లి sundaraiah, జోహార్ జోహార్ comrade పుచ్చలపల్లి sundaraiah. గారు మాల వేస్తారు. జోహార్ comrade పుచ్చలపల్లి sundaraiah, జోహార్ comrade పుచ్చలపల్లి sundaraiah. సాధిస్తాం సాధిస్తాం sundaraiah గారు. జోహార్ comrade పుచ్చలపల్లి sundaraiah. అందరూ ఒకసారి గట్టిగా జోహార్ comrade పుచ్చలపల్లి sundaraiah, జోహార్ comrade పుచ్చలపల్లి సుందరయ్యను. సాధిస్తాం సాధిస్తాం sundaraiah గారి ఆశయాలను సాధిస్తాం. జిందాబాద్ cpm, జిందాబాద్ cpm. అందరూ శ్రీనివాసరావు గారు మాల వేసి నివాళులు అర్పిస్తారు. జోహార్ comrade పుచ్చలపల్లి sundaraiah, comrade పుచ్చలపల్లి sundaraiah.
అరే పల్లె పల్లె ఎగరాల ఎర్ర జెండా, ఆ గల్లి గల్లి ఎగరాల ఎర్ర జెండా.
పల్లె పల్లె ఎగరాల ఎర్ర జెండా, ఆ గల్లి గల్లి ఎగరాల ఎర్ర జెండా.
పొడిసేటి పొద్దులక్క ఎర్ర జెండా, ఈ పోరుగడ్డ ఇబ్రాపట్నం నిండా.
పొడిసేటి పొద్దులక్క ఎర్ర జెండా, ఈ పోరుగడ్డ ఇబ్రాపట్నం నిండా.
పల్లె పల్లె ఎగరాలే ఆ గల్లి గల్లి ఎగరాలే ఆ వాడ వాడ తిరగాలే ఊరు ఊరు తిరగాలే
ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా. పల్లె పల్లె ఎగరాలే ఎర్ర జెండా, ఆ గల్లి గల్లి ఎగరాలే ఎర్ర జెండా. పల్లె పల్లె ఎగరాలే ఎర్ర జెండా, ఆ గల్లి గల్లి ఎగరాలే ఎర్ర జెండా.
కూలినాలి పేదలంతా కుంగుతుంటే, కూడు లేక గోడు గోడు మెత్తుకుంటే,
కూలినాలి పేదలంతా కుంగుతుంటే, కూడు లేక గోడు గోడు మొత్తుకుంటే,
కలిగినోడే కడుపు నిండా మెక్కుతుంటే, కష్టజీవి కారం బువ్వ బుక్కుతుంటే,
కలిగినోడే కడుపు నిండా మెక్కుతుంటే, కష్టజీవి కారం బువ్వ బుక్కుతుంటే,
అయ్యో కష్టాల ముళ్ళల్లో చిక్కుకుంటే, కార్మికుల బాధలెట్ల తీరునంటే,
కష్టాల ముళ్ళల్లో చిక్కుకుంటే.
అనంతరం విఆర్ గ్రౌండ్లో వేలాది మందితో భారీ బహిరంగ సభ జరిగింది. సభలోని నాయకుల ఉపన్యాసాలు పార్టీ శ్రేణులు, అభిమానులు, ప్రజల్లో ఉత్తేజాన్ని, స్ఫూర్తిని నింపాయి. 3 రోజుల పాటు జరిగిన ఈ మహాసభలను nellore ప్రజలు ఉత్సాహంగా గమనించడం కొసమెరుపు.
మైలబడ్డోళ్ళంటూ అగ్రకుల పెద్దలు అణగదొక్కుతుంటే మాదిగలంటూ మహిళ పడ్డోళ్ళంటూ అగ్రకుల పెద్దలు అణగదొక్కుతూ నీకు లెక్క పడుతుంది రన్నా నీకు లెక్క పడుతుంది రన్నా నీకు రేమన్నా సోకుగా మార్చిన
సోకుగా మార్చిన అగ్రకుల పెద్దోళ్ళ సోకుగా మార్చిన
మంగలి మారన్న మనకు క్షవరం చేస్తే,
మారన్న మనకు క్షవరం చేస్తే,
మంగలి మారన్న మనకు క్షవరం చేస్తే, కత్తులు గుంజుకొని కట్టేసి కొడితే
లెక్క పడుతుంది.
చుట్టమొచ్చిందని, అయ్య చుట్టమొచ్చిందని చెట్టుపై కలుపని పాలల్లో తెల్లంగా తాగిన దొరవచ్చి
పాలల్లో తెల్లంగా తాగిన దొరవచ్చి, పాలల్లో తెల్లంగా తాగిన దొరవచ్చి.
గంగమ్మ కళ్ళు మనకు.